ఆటిట్యూడ్ స్టార్ చంద్రహాస్ రీసెంట్గా ఒక ఇంటర్వ్యూలో హీరోయిన్స్ గురించి మాట్లాడిన మాటలు చాలా వైరల్ అవుతూ ఉన్నాయి. అంటే ఒకరిని పెళ్లి చేసుకుంటాను, ఇంకొకరిని రిజెక్ట్ చేస్తాననే విధంగా చాలా ఓపెన్గా చెప్పాడని చెప్పేసి అంటున్నారు. మరి ఏ హీరోయిన్ గురించి ఏ విధంగా చెప్పారు?
మనందరూ తెలిసిందే, బుల్లితెర మెగాస్టార్ ప్రభాకర్ గారి అబ్బాయి చంద్రహాస్ అనమాట. ఇతను మొదటి సినిమాతోనే బోల్డ్ అంతా ట్రోలింగ్కి గురయ్యాడు. సో రామ్నగర్ బన్నీ ఒక సినిమా చేస్తూ దానికి కొంచెం అంటే ఫుల్ ఒక యాటిట్యూడ్ ఉన్న పర్సన్ ఎట్లా ఉంటాడు అనే దానికి ఒక నిర్వచనం లాగా స్టేజ్ మీద తను చేసిన పర్ఫార్మెన్స్ కానీ, ప్రెస్ మీట్లో తను చేసిన ఓవర్ యాక్షన్ కానీ అప్పట్లో అన్నీ వైరల్ అయ్యాయి అనమాట. సో అన్నీ వైరల్ అయినా కానీ అతను సినిమా మాత్రం పెద్దగా వైరల్ అవ్వలేదు. సో మరి ఇప్పుడు రెండో సినిమాతో అయితే మళ్ళీ మన ముందుకు రాబోతున్నారు అనమాట. సో మరి ఆ సినిమాకి సంబంధించి ప్రమోషన్స్, ఇంటర్వ్యూలు చేస్తూ ఉన్నారు. మళ్ళీ అందులో కూడా ఏదో ఒకటి చేసి, సో రీసెంట్గా వచ్చిన ప్రీ రిలీజ్ ఈవెంట్లో కొంచెం ఒక పాట పాడి ఫేమస్ అయ్యాడు. సో మళ్ళీ ఒక ఇంటర్వ్యూలో కూడా ముగ్గురు హీరోయిన్లు యాంకర్ గారు చూపించినప్పుడు వీళ్ళలో ఎవరిని రిజెక్ట్ చేస్తారు, ఎవరిని పెళ్లి చేసుకుంటారు, ఎవరితో డేటింగ్ చేస్తారని అడిగినప్పుడు సో యాంకర్ చూపించిన మూడు ఫోటోలు ఏంటంటే ఒకటి అనుపమ, ఇంకోటి మృణాల్ ఠాకూర్, ఇంకోటి శ్రీలీల. సో ఆయన చాలా తెలివిగా ఏంటంటే నేను అనుపమ గారిని రిజెక్ట్ చేస్తాను, మృణాల్ గారితో డేట్ చేస్తాను, పెళ్లి మాత్రం శ్రీలీల గారిని చేసుకుంటా అని చెప్పాడు. సో దాంతో ఆ మాటలో ఆయన మాట్లాడిన వీడియో మాత్రం ఫుల్గా వైరల్ అవుతుందన్నమాట. సో ఇట్లా శ్రీలీల ఫ్యాన్స్ అందరూ కూడా నీకెందుకు రా ఆమె అది ఇది అని చెప్పి చాలామంది నెగిటివ్ కామెంట్స్ చేస్తున్నారు. సో ఏదేమైనా కానీ అతని సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా ఇలాంటి ఒక సోషల్ మీడియా మాటలతో తన ఏదో ఒకటి చేసి అలా వైరల్ అయితే అవుతున్నాడు అనమాట. సో మరి ఏదో ఒక రోజు అతనికి సక్సెస్ వస్తుందని వాళ్ళ నాన్నగారు అయితే నమ్ముతున్నారు. సో మరి ఇలాంటి యాటిట్యూడ్తో ఉంటే ఇప్పట్లో అయితే సక్సెస్ రాదనమాట. సో మరి రెండో సినిమా ఎలా ఉంటుంది ఏంటి, ఇలా ఏదో ఒకటి వైరల్ చేసి జనాలను అయితే తీసుకొస్తాడు. కానీ మరి కంటెంట్ ఉంటే ఖచ్చితంగా జనాలు గుండెల్లో పెట్టుకుంటారు. మన చాలామంది చిన్న చిన్న హీరోలు కంటెంట్తో సినిమాలు తీసి వందల వందల కోట్లు కొడుతున్నారు అనమాట. మరి ఇతను కూడా ఆ కంటెంట్ చూసుకుని ఈ వైరల్ కాకుండా కంటెంట్ మంచి వైరల్ అయ్యే కంటెంట్ చూసుకుంటే కనుక ఖచ్చితంగా మంచి స్థాయికి వెళ్తాడు అని చెప్పి అందరూ మాట్లాడుతున్నారు అనమాట. సో మరి ఇట్లాంటివి కొంచెం తగ్గిస్తే నెగిటివిటీ అనేది కూడా కొంచెం తగ్గుతుంది.